ఒకప్పుడు టాలీవుడ్ ఇండస్ట్రీలో బ్యాక్ టు బ్యాక్ హిట్ చిత్రాలతో వెలుగు వెలిగిన హీరోయిన్. అందం, అభినయంతో తెలుగు ప్రేక్షకుల హృదయాల్లో చెరగని స్థానం సంపాదించుకున్న అందాల తార. దక్షిణాది చిత్రసీమలో తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకుంది. తెలుగుతో పాటు తమిళం, మలయాళం భాషలలో పలు సినిమాల్లో నటించి మెప్పించింది. ఇక తెలుగులో ఈ అమ్మడు నటించిన చిత్రాలు మంచి విజయాన్ని అందుకున్నాయి. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ సరసన ఈ వయ్యారి నటించిన సినిమా భారీ విజయాన్ని అందుకుంది. ఇప్పటికీ ఆ సినిమాలోని సాంగ్స్ నెట్టింట దూసుకుపోతుంటాయి. ఆ ఒక్క మూవీతో అమ్మడి క్రేజ్ మారిపోయింది. గ్లామర్ షోకు దూరంగా ఉంటూ చీరకట్టులో సాంప్రదాయ దుస్తుల్లో నటిస్తూనే అభిమానులను సంపాదించుకుంది. పెళ్లి తర్వాత సినిమాలకు దూరమైన ఈ వయ్యారి ఇప్పుడు సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసింది. ఎవరో గుర్తుపట్టండి. పైన ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయిల్లో మన టాలీవుడ్ క్రేజీ హీరోయిన్ ఉంది. తెలుగులో చేసింది తక్కువ సినిమాలే అయినా ప్రేక్షకుల మదిలో నిలిచిపోయే పాత్రలు చేసింది. తనే ఒకప్పుడు కుర్రాళ్ళ favourite heroine Meera Jasmine. Kollywood star Vishal నటించిన పందెం కోడి చిత్రంతో తెలుగులో ఆడియన్స్ ముందుకు వచ్చింది. ఇందులో లంగా ఓణిలో అచ్చం పల్లెటూరి అమ్మాయి పాత్రలో యాక్టింగ్ అదరగొట్టింది. ఓణి వేసిన దీపావళి వచ్చిందా మా ఇంటికి పాటతో చాలా ఫేమస్ అయ్యింది మీరా జాస్మిన్. సూత్రధారన్ రెండు వేల ఒకటి అనే మలయాళం సినిమాతో సినీ రంగ ప్రవేశం చేసింది మీరా. అమ్మాయి బాగుంది సినిమాతో నేరుగా టాలీవుడ్ ఎంట్రీ ఇచ్చింది. ఆ తర్వాత వరుస హిట్ చిత్రాలలో నటించి స్టార్ హీరోయిన్గా ఎదిగింది. రెండు వేల పద్నాలుగులో దుబాయ్లో ఇంజనీర్గా పనిచేస్తున్న అనిల్ జాన్ టైసన్ అనిల్ జాన్ టైసన్ను వివాహం చేసుకున్నారు మీరా. పెళ్లి తర్వాత ఇండస్ట్రీకి దూరమైంది. దాదాపు పదేళ్ల తర్వాత మీరా తెలుగులో విమానం మూవీతో అలరించింది. ప్రస్తుతం యాక్టింగ్ ఓరియంటెడ్ చిత్రాలను ఎంచుకుంటుంది. ఆ ఒక్క మూవీతో అమ్మడి క్రేజ్ మారిపోయింది. గ్లామర్ షోకు దూరంగా ఉంటూ చీరకట్టులో సాంప్రదాయ దుస్తుల్లో నటిస్తూనే అభిమానులను సంపాదించుకుంది. పెళ్లి తర్వాత సినిమాలకు దూరమైన ఈ వయ్యారి ఇప్పుడు సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసింది. ఎవరో గుర్తుపట్టండి. పైన ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయిల్లో మన టాలీవుడ్ క్రేజీ హీరోయిన్ ఉంది. తెలుగులో చేసింది తక్కువ సినిమాలే అయినా ప్రేక్షకుల మదిలో నిలిచిపోయే పాత్రలు చేసింది. తనే ఒకప్పుడు కుర్రాళ్ళ favourite heroine Meera Jasmine. Kollywood star Vishal నటించిన పందెం కోడి చిత్రంతో తెలుగులో ఆడియన్స్ ముందుకు వచ్చింది. ఇందులో లంగా ఓణిలో అచ్చం పల్లెటూరి అమ్మాయి పాత్రలో యాక్టింగ్ అదరగొట్టింది. ఓణి వేసిన దీపావళి వచ్చిందా మా ఇంటికి పాటతో చాలా ఫేమస్ అయ్యింది మీరా జాస్మిన్. సూత్రధారన్ రెండు వేల ఒకటి అనే మలయాళం సినిమాతో సినీ రంగ ప్రవేశం చేసింది మీరా. అమ్మాయి బాగుంది సినిమాతో నేరుగా టాలీవుడ్ ఎంట్రీ ఇచ్చింది. ఆ తర్వాత వరుస హిట్ చిత్రాలలో నటించి స్టార్ హీరోయిన్గా ఎదిగింది. రెండు వేల పద్నాలుగులో దుబాయ్లో ఇంజనీర్గా పనిచేస్తున్న అనిల్ జాన్ టైసన్ను వివాహం చేసుకున్నారు మీరా. పెళ్లి తర్వాత ఇండస్ట్రీకి దూరమైంది. దాదాపు పదేళ్ల తర్వాత మీరా తెలుగులో విమానం మూవీతో అలరించింది. ప్రస్తుతం యాక్టింగ్ ఓరియంటెడ్ చిత్రాలను ఎంచుకుంటుంది.